Hi, hello, welcome to N9 Media. నేను రాకేష్. తెలంగాణ రాష్ట్రంలో రేపు రాష్ట్ర వ్యాప్త బంద్కు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. దీనికి అన్ని బీసీ సంఘాలు, రాష్ట్రంలో ఎన్నో బీసీ సంఘాలు ఉన్నాయి, అన్ని బీసీ సంఘాలు కూడా ఆ బంద్కు మద్దతు ఇస్తూ ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, అన్ని ప్రజా సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. విద్యార్థి సంఘాలు మద్దతు ఇస్తూ ఈరోజు ర్యాలీలు కూడా చేయడం జరిగింది. చివరికి మావోయిస్టు పార్టీ కూడా ఈ బీసీ బంద్కు సంబంధించిన విషయంలో మా మద్దతు ప్రకటిస్తున్నాం అని చెప్పేసి నిన్న ఒక లేఖ చూసాం. అన్నీ బాగానే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 50% పైగా బీసీలు ఉన్నారని చెప్పేసి ఆనాడు కేసీఆర్ చేసినటువంటి సకల జనుల ఆ సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే ప్రకారం చెప్పిందైనా, ప్లస్ మొన్న చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి సర్వే అయినా, ఏ సర్వే చూసుకున్నా కూడా 50%కి పైగా ఉన్నటువంటి బీసీలకు మళ్ళీ 42% ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి హామీ మేరకు రిజర్వేషన్లు అడిగినా కూడా ఇవన్నీ కూడా ఏది కూడా చట్టబద్ధం లేకుండా రిజర్వేషన్కు సంబంధించినటువంటి అంశాన్ని తెర మీద తీసుకొస్తా ఉన్నారు, నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈరోజు బీసీ బంధుకు సంబంధించిన విషయంలో ఆర్ కృష్ణయ్య గారు, శ్రీనివాస్ గారు, ఆ జాజుల శ్రీనివాస్ గారు ఇద్దరు కలిసి బీజేపీ పార్టీని కలిస్తే బీజేపీ పార్టీ మా మద్దతు ఇస్తున్నాం అని చెప్పేసి ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీని కలిస్తే కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తామని చెప్పేసి చెప్పింది. బీఆర్ఎస్ పార్టీని కలిస్తే బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. అసలు ఈ మూడు పార్టీలు ప్రకటిస్తూ ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ను అడ్డుకుంటున్నది ఎవడు మరి? ఈరోజు అడిగేటోనికన్నా సిగ్గుండాలి, లేకపోతే ఇచ్చేటోనికన్నా సిగ్గుండాలి కదా. ఈరోజు ఎవరు బీసీ రిజర్వేషన్లు 42% రాకుండా అడ్డుకుంటున్నారు అనే విషయం ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎవరు అడ్డుకుంటున్నారు? కేంద్రంలో ఎవరు అడ్డుకుంటున్నారు? రాష్ట్రంలో ఎవరు అడ్డుకుంటున్నారు? ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు బీసీల కోసం ఏం చేసినాయి? కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ స్వయాన నేనే బీసీని అని చెప్పేసి ప్రకటించుకొని ఆయన బీసీల కోసం ఏం చేస్తున్నాడు? అన్ని బిల్లులకు రానటువంటి అడ్డంకులు కేవలం బీసీ బిల్లుకు మాత్రమే బీసీ ప్రధానిగా ఉన్నప్పుడు ఎందుకు అడ్డం వస్తుంది? ఇవన్నీ విషయాలు ఎవరు మాట్లాడాలి మరి? ఏ సరే పొద్దుగాల బంద్ చేస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎక్కడోళ్ళు అక్కడ మంచి 24 గంటలు బంద్ చేసుకొని ఇంట్లో కూర్చుంటారు. తర్వాత ఏంది? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్లను కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినప్పుడు మీకు తెలియదా? ఈ చట్టాలు సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఏ విధంగా ఉంటుంది? హైకోర్టు పోతే హైకోర్టు ఏం తీర్పు ఇస్తుంది? ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వమే, నరేంద్ర మోడీ ప్రభుత్వం కన్నా ముందు నుండే ఉంది కదా. సుప్రీంకోర్టు 50% మించద్దు అనే రూల్ ఏదైతుందో అది కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కూడా ఉంది కదా, బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు కూడా ఉంది కదా. అసలు కేంద్రంలో బీజేపీ అధికారంలో రాకముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా సుప్రీంకోర్టు రూల్ ఏదైతే ఉందో 50%కి మించకూడదు అనే విషయము రాజ్యాంగంలో ఎక్కడ రాసి పెట్టలేదు అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నది కాంగ్రెస్. మరి రాజ్యాంగంలో రాసి పెట్టకపోయినా సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు ఏం మాట్లాడుతుందో మీకు తెలియదా? కామారెడ్డి ఆ డిక్లరేషన్లో మీరు ప్రకటించినప్పుడు ఆ ప్రకటనలో మీకు తెలియదా? అమలు అవుతుందా అమలు కాదా అని చూసుకున్న తర్వాత కదా మీరు ప్రకటన చేయాల్సింది. మరి ఈరోజు ఎందుకు ప్రకటించారు?
ఈరోజు మొన్నటి వరకు కూడా ఇదే ఆర్ కృష్ణయ్య గారు కానీ, కల్వకుంట్ల కవిత గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా చట్టం చేయాలి, చట్టం చేయాలి అనేది, బిల్లు పాస్ చేయాలి, బిల్లు పాస్ చేయాలని చెప్పారు. బిల్లు పాస్ అయింది. ఏడ పాస్ అయింది బిల్లు? ఏంది, ఏ వాళ్ళ కోసం కావాలి అది బిల్లు? ఈరోజు చట్టంకు సంబంధించిన విషయంలో, బీసీలకు సంబంధించిన విషయంలో అడ్డుకుంటున్నది ఎవరు? ఎవరు ఏ రూపంలో అడ్డుకుంటా ఉన్నారు? ఎంత మేరకు వాళ్ళని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారనే విషయం బీసీలకు తెలియదా? బీసీలు పిచ్చోళ్ళు అనుకుంటారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తెలిసి కూడా 42% రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఏ విధంగా పోతే న్యాయం జరుగుతున్న విషయంలో తెలిసినా కూడా ఎందుకు అన్యాయమైనటువంటి రూట్లోనే పోతా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో ఆ హామీ సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టులో ఏం మాట్లాడుతుందో తెలియదా? ఎందుకు పోతున్నారు సుప్రీంకోర్టుకు? ఈరోజు మీరు ఇచ్చినటువంటి బిల్లు ఏదైతుందో ఆ బిల్లు గవర్నర్ దగ్గర, ఆ చట్టంకి సంబంధించినటువంటి ఆ ఫైల్ ఏదైతుందో అది గవర్నర్ దగ్గర ఉన్నప్పుడు గవర్నర్ దగ్గరికి పోయి ఎందుకు మీరు మాట్లాడట్లేదు? బీసీ బిల్లు కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి బీసీ నాయకులు, బీసీ ఎమ్మెల్యేలు ఎందుకు రాజీనామాలు చేయట్లేదు? రోడ్ల మీదకి రావట్లేదు? మీ మంత్రి పదవులు, మీ ఎమ్మెల్యే సీట్లు కనీసం కదలకుండా మీరు ఏదో రోడ్ల మీదకి వచ్చి మేము బీసీల కోసం మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కానీ వేరే వాళ్ళు అడ్డుకుంటారు, అడ్డుకునే వాళ్ళ పేర్లు ప్రకటించండి, అడ్డుకునే వాళ్ళ మీద మీరు తీసుకున్న చర్యలు ఏందో ప్రకటించండి. ప్రభుత్వం మీ చేతిలో ఉంది. అడ్డుకుంటున్నవాడు అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తే అడ్డుకునే వాడిని తలదన్నేలాగా మీరు ఎందుకు చట్టం చేయలేకపోతున్నారు? తమిళనాడు రాష్ట్రానికి అంటే మిగతా రాష్ట్రాలకు వేరే వేరే అంశాల మీద మీరు టీములను పంపించినప్పుడు వేరే దేశాలకు కూడా పోయి మీ మంత్రుల కమిటీ పోయి వేరే దేశాలకు పోయి అక్కడ వివిధ అంటే అంశాలకు సంబంధించినటువంటి వాటిల్లో వీళ్ళు తిరిగి వచ్చి అక్కడ ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుందని చూసుకొని వచ్చినప్పుడు ఇక్కడ బీసీ బిల్లుకు సంబంధించిన విషయంలో పోయి తమిళనాడు ప్రభుత్వంతో కూర్చొని మాట్లాడపోయారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు బీసీల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం చేసిందా చేయలేదా, అసలు ఎందుకు ఈరోజు ఇలా కొట్టుడు పోయేటువంటి చట్టాలు చేసిందనే విషయాన్ని మాట్లాడకుండా మేము మద్దతు ప్రకటిస్తామంటారు. ఇక బీజేపీ ప్రభుత్వం, బీజేపీలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు ఏనాడన్నా బీసీ బిల్లు కోసం కేంద్రంలో మాట్లాడిరా? తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు బీసీలు, ఆనాడు తెలంగాణ మంత్రులు ఏ విధంగా అయితే, తెలంగాణ ఎంపీలు ఏ విధంగా అయితే రాజీనామాలు వేసి మా తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి మాట్లాడారో, ఈనాడు బండి సంజయ్ అనే బీసీ కానీ, రఘునందన్ రావు అనే బీసీ కానీ, ఇంకా రఘునందన్ రావు అరవింద్ అనే బీసీ కానీ, వీళ్ళు ఎందుకు కేంద్రంలో పోయి ఆ పార్లమెంట్లో మేము రాజీనామా చేస్తున్నాం, మాకు బీసీ బిల్లు కావాలి, తెలంగాణలో మా ప్రజలందరూ మమ్మల్ని అడుగుతున్నారని చెప్పేసి రాజీనామా చేసేటువంటి ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? ఈ ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి కూడా ఈరోజు ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి పార్లమెంట్లో బీసీ బిల్లు కోసం ఎన్నిసార్లు మాట్లాడినావు? బీసీల గురించి మాట్లాడు వేలు, బీసీ రిజర్వేషన్లను 42% పెంచాలని చెప్పేసి పార్లమెంట్లో బిల్లు పాస్ చేయండి అని చెప్పేసి దానికోసం పట్టుబట్టి కూర్చోవడం వేరు కదా. మీకు తెలియదా పార్లమెంట్లో బిల్లు పెడితే దేశవ్యాప్తంగా ఒకటేసారి అయితే అనే విషయం? కేవలం తెలంగాణ రాష్ట్రం వరకే బీసీ బిల్లు కావన్నా? దేశవ్యాప్తంగా 50% పైగా బీసీలు ఉండేది ఉంటే తెలంగాణ రాష్ట్రం వరకే చేసుకుంటామంటే ఎట్లా?
Are Krishnaiah లాంటి వ్యక్తులకు ఎవరు అడ్డుకుంటున్నారు అనే విషయం తెలియదా? బీజేపీ బీసీ ముసుగేసుకొని తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా బీసీలను ఏ రకమైనటువంటి ఎదుగుదల లేకుండా ఈరోజు బీసీ పోరగాన్ని చదువుకునే బీసీ పోరగాళ్ళకి ఏమిస్తుంది? స్కాలర్షిప్లు, పెండింగ్ స్కాలర్షిప్లు ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. కేంద్రం నుండి ఏమైనా వస్తుందంటే ఏం లేదు. అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ లాంటివి దళితుల కోసం పనిచేస్తున్నారు, బీసీల కోసం ఏం చేసారు మీరు? దాదాపు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది? ఎన్నేళ్లలో బీసీల కోసం ఏమైనా చేసిండా? బీసీ ఉపాధి కోసం ఏమైనా చేసిండా? బీసీ విద్యార్థుల కోసం ఏమైనా చేసిండా? బీసీ మహిళల కోసం ఏమైనా చేసిండా? అసలు ఎవరి కోసం ఏం చేసిండు? బీసీ చట్టం, అన్ని చట్టాలు, త్రిపుల్ తలాక్ చట్టం తేవడానికి కానీ, లేదంటే ఆర్టికల్ 370 రద్దు చేయడానికి కానీ, లేకపోతే వర్గీకరణ చట్టం చేయడానికి కానీ, లేకపోతే ఇంకా ఏ చట్టం తీసుకున్నా మహిళా బిల్లును కూడా తీసుకొచ్చారు కదా. ఇన్ని చట్టాలు చేసిన నరేంద్ర మోడీకి బీసీల రిజర్వేషన్లను పెంచాలి, వాళ్ళు ఎంత ఉన్నారో వాళ్ళంత వాటా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ కోసం మాట్లాడినటువంటి మాట ఎందుకు లేదు బీసీలకు? ఏ బీఆర్ఎస్ వాళ్ళు కూడా కేటీఆర్ గారు అయితే నిన్న మాట్లాడుకుంటూ ఆయన ఒక మాట అన్నాడు, ఈ ఉద్యమానికి మా నైతిక మద్దతు ఇస్తున్నాం అని చెప్పేసి. నైతిక మద్దతు ఏంది? అసలు ఏం మద్దతు కావాలి? ఏం చేసిరు మీరు తెలంగాణలో 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బీసీల కోసం ఏం చేసింది? ఎంతమంది మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది అధికారంలో బీసీలను నిలబెట్టడానికి ప్రయత్నం చేసిర్రు? ఎంతమంది ఎమ్మెల్యేలకు మీరు మంత్రి పదవులు ఇచ్చిర్రు? బీసీలకు సగం వాటా గురించి మాట్లాడుతున్నాడు అంటే మీరు బీసీలకు సగం మంత్రి పదవులు ఇచ్చేయడానికి ప్రయత్నం ఏమైనా చేసిరా? బీసీ మహిళలు ఉన్నారా మీ మంత్రి పదవులలో? మరి దాని గురించి మాట్లాడేందుకు? కేసీఆర్ గారు సమగ్ర సర్వే చేసిరు కదా. సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు సమగ్ర కుటుంబ సర్వే అయినంత తర్వాత 50%కు పైగా బీసీలు ఉన్నారని చెప్పేసి కేసీఆర్ గారే మాట్లాడారు. అసెంబ్లీలో కూడా వాళ్ళు ఎంత ఉన్నారో వాళ్ళకి అంత వాటా ఇవ్వాలని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి కదా. మరి ఎందుకు ఇవ్వలేకపోయారు? ఆనాడే మీరు రిజర్వేషన్లు పెంచేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేకపోయారు? ఆనాడే మీరు చట్టం చేసేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేకపోయారు? 9th షెడ్యూల్లో పెట్టేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేకపోయారు? ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రోడ్ల మీద వచ్చి మేము కూడా మద్దతు ఇస్తాం, కేంద్రంలో బీజేపీ అంత చూస్తాం, రాష్ట్రంలో కాంగ్రెస్ అంత చూస్తాం అని మాట్లాడుతున్నారు. మీరున్నప్పుడు బీసీలకు ఏం చేసిర్రు? బీసీలను ఎదగడం, బీసీలో గొర్రెలు ఇచ్చిర్రు, బర్రెలు ఇచ్చిర్రు, ముదిరాజులు చేపలు అమ్ముకోవడానికి వాళ్ళకి బండ్లు ఇచ్చిర్రు. అవసరమైతే సాకరులకు మీ ఇస్త్రీ పెట్టే ఫ్రీ ఇస్తాం, కరెంటు ఫ్రీ ఇస్తాం, సాకరులకు మంగళోళ్ళకు కరెంటు ఫ్రీ ఇస్తాం అని చెప్పేసి వాళ్ళను మీ బతుకులు మొత్తం మీ కులానికి పని చేసుకొని బతకండి అని చెప్పారు తప్ప ఎవరికైనా బీసీలకు సంబంధించిన విషయంలో బిజినెస్లు పెట్టుకోండి, బాగా చదువుకోండి, మీ ఉన్నత చదువుల కోసం మేము సహాయం చేస్తామని చెప్పేసి మాట్లాడిరా. స్కాలర్షిప్లు అయినా కనీసం బీసీ విద్యార్థుల స్కాలర్షిప్లు పెండింగ్లో పెట్టకుండా సమయానికి అందించిన పాపన పోయిరా.
ఎన్నిసార్లు ఆ పరీక్షా పత్రాలు లీక్తో ఎంతమంది బీసీలు అన్యాయంగా రోడ్డు మీద పడలేదు? ఎంతమంది బీసీలు మీరు ఉద్యోగాలు సరైన సమయంలో వేయలేక వయసు దాటిపోయి ఈరోజు ఏదో ఒక పని చేసుకొని బతికేటువంటి పరిస్థితులు ఎంతమంది పోలేదు? ఎంతమంది తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం ఎంతమంది బీసీ వాళ్ళు శ్రీకాంతాచార్య నుండి మొదలు దాదాపు సగానికి పైగా చచ్చిపోయింది బీసీలే కదా. మరి వాళ్ళ కోసం మీరు ఏం చేసారు? వాళ్ళ త్యాగాల పునాదుల మీద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారని మీరు కనీసం అమరుల కుటుంబాల కోసం ఏం చేశారు? బీసీ అమరుల కుటుంబాల కోసం మీరు ఏం చేశారు? ఇవన్నీ మాట్లాడాల్సినటువంటి అవసరం ఎవరికి ఉన్నది? ఎప్పుడున్నది? ఇంకెప్పుడు మాట్లాడతారు? కేసీఆర్ గారు ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతి నోరు తెరిస్తే ప్రతిసారి తెలంగాణ తెచ్చింది బాపు, తెలంగాణ తెచ్చింది బాపు అంటారు కదా. మరి తెలంగాణ తేవడం కోసం అంతమందిని ఏకం చేసినటువంటి బాపుకు ఈరోజు బీసీల కోసం ఏకం చేసడానికి ఏం నొప్పి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ తీసుకురావడం కోసం మళ్ళీ ఒక సాగరహారాన్ని ఎందుకు నిర్మించలేకపోతా ఉన్నాడు? లక్షల మందిని ఎందుకు హైదరాబాద్ తరలని అని పిలుపునియలేకపోతున్నాడు? నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని మీరే సాధించి ఉండే బాబు వల్లనే తెలంగాణ వచ్చేదంటే ఈరోజు అదే బాపు ఎందుకు ఫామ్ హౌస్లో వండుకున్నాడు? బీసీల రిజర్వేషన్ల కోసం ఢిల్లీలో పోరాటం చేద్దాం రండి అని చెప్పేసి ఎందుకు ఢిల్లీకి చెలో ఢిల్లీకి పిలుపునియట్లేదు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు సంబంధించిన సమస్యల వల్ల మాకేమి ఒరిగేది లేదు. ఈరోజు ఈ బీసీ రిజర్వేషన్లో అంశము తెర మీదకి వచ్చినప్పటి నుండి కాళేశ్వరం ముచ్చట పక్కకు పోయింది, స్కాముల ముచ్చట పక్కకు పోయింది, ఆ కేటీఆర్కు సంబంధించినటువంటి ఆ పోటీకి ఆ రేసుకు సంబంధించిన ఈ రేసుకు సంబంధించిన కేసు పక్కకు పోయింది, కల్వకుంట్ల కవిత కేసు పక్కకు పోయింది, కేటీఆర్ కేసులు పక్కకు పోయినాయి, హరీష్ రావు ఫామ్ హౌస్ కేసులు పక్కకు పోయినాయి, మొత్తం ఎక్కడికక్కడ డ్రగ్స్ కేసు పక్కకు పోయింది. కాబట్టి ఈ బీసీ రిజర్వేషన్ల గొడవ ఇంకెంతకాలం జరిగితే మా ముచ్చట్లు అంతకాలం పక్కకుంటాయనే భ్రమ మీరు లేదా? ఎవరిని మోసం చేయడానికి కాదండి మీరు ముచ్చట్లు చెప్పేది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బీసీ రిజర్వేషన్లు 42% పెంచుతా ఉన్నారు. ఎలా పెంచుతారండి? సర్పంచ్ ఎన్నికలల్లో సర్పంచ్ ఎంపీటీసీలు మాత్రమే బీసీలు కావాలి. రేపు పొద్దుగాల ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కావద్దా? మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక బీసీ మంత్రికి ఎంత స్థాయిలో మీరు గౌరవం ఇస్తారో మాకు తెలియలేదా? దేవాదాయ శాఖ ఉన్నది ఎవరి చేతిలో? దేవాలయాల కింద పనులు చేస్తున్నది ఎవరు? తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డలు చదువుకోవడం కోసం స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయండి. ఆ పెండింగ్లు రిలీజ్ చేయడం చేత కాదు. కానీ 900 కోట్లు 800 కోట్ల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మాత్రం ఎప్పటికప్పుడు బిల్లులు శాంక్షన్ అవుతూ ఉంటాయి. ఆయన పనిచేసి 6 నెలలు కాలేదు, బిల్లులు శాంక్షన్ అవుతూ ఉన్నాయి. పోరగాళ్ళు చదువుకొని 2 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు వాళ్ళకు ఆ ఫీజులు స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. మొన్న మీరు డిఎస్సి పరీక్షలకు సంబంధించిన విషయంలో డిఎస్సి అప్లై చేసుకోవడం కోసం అంతకుముందు బీఈడి చదివినటువంటి పోరాలకు సర్టిఫికేట్ ఇవ్వలేదు. మరి దాని గురించి కూడా మాట్లాడాలి? అసలు బీసీల కోసం మీరు తీసుకొచ్చిన చట్టం ఏంది? ఎందుకు గుట్లు పోతా ఉంది? మీకు తెలియదా? ఏం చేసేది ఉంటే బిల్లు నిలబడతా అనే విషయం మీకు తెలియదా?
దయచేసి బీసీ నాయకులారా, మీరైనా సిగ్గు రండి, అంటే సిగ్గు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకెంతకాలము కాంగ్రెస్ బీసీలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తుంది, బీజేపీ బీసీలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తుంది, బీఆర్ఎస్ బీసీలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తుంది. ఇవన్నీ బీసీలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేటువంటి రాజకీయ పార్టీలు అని చెప్పేసి మీకు తెలిసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళ మోకాల ఎత్తడం కోసం, మోచేతి నీళ్ళు తాగడం కోసము వాళ్ళ మద్దతు ఎవరికి కావాలండి? నాకు అర్థం కాదు. నిన్న ఉస్మానియా యూనివర్సిటీ ప్రిన్సిపాల్, మనం ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ కాసిం గారు ఒక వీడియో విడుదల చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో 2 కోట్ల మంది బీసీలు ఉన్నారు, కనీసం అందులో నుండి ఒక 10 లక్షల మంది అయినా ఏం మాట్లాడకుండా, ఏ జెండా పట్టుకోకుండా, ఏ నినాదం ఇవ్వకుండా మీ ఇంట్లో వండుకున్నటువంటి ఆ బాక్స్ని ఆ ఒక సర్ది పెట్టుకొని మీ ఊర్లలోకి వెళ్ళి బయలుదేరండి, వచ్చి హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద కూర్చోండి, ఏ నినాదాలు ఇవ్వకండి, తెలంగాణ ప్రభుత్వం కేంద్రం కూడా ఎందుకు తల వంచదో నేను చూస్తాను అని చెప్పేసి మాట్లాడండి. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే బీసీలను అడ్డం పెట్టుకొని సంఘాలు పెట్టుకొని బతుకుతున్నటువంటి బీసీ సంఘాల నాయకులారా, మీకు దమ్ముంటే మీ సంఘాలను పిలిపించండి. ఏ జెండాలు పట్టుకోకుండా, ఏ రాజకీయ పార్టీ నాయకుల దగ్గరికి మీరు పోకుండా కేవలం బీసీ కులాలన్నిటికీ మేము పిలుపునిస్తున్నాం. మీరు మీ ఊర్లలో నుండి హైదరాబాద్కు తరలిరండి, అసెంబ్లీ ముట్టడి చేద్దాం, రాజ్భవన్ ముట్టడి చేద్దాం, అవసరమైతే ఇక్కడ వినకపోతే చలో మనం ఢిల్లీకి పయనమేద్దామని చెప్పేసి మీరు పిలుపునియండి. అంతేగాని కేటీఆర్ని కలవడం కోసం కొట్టుకోవడము, మళ్ళా బీజేపీ ఆఫీసులో పోయి బీజేపీ ఆఫీస్ కాడ కొట్టుకోవడము, మా ఫోటో రాలేదు మీ ఫోటో రాలేదు అని చెప్పేసి తిట్టుకోవడము, ఇదా మీరు బీసీలకు న్యాయం చేస్తారా? ఆర్ కృష్ణయ్య ఏ పార్టీ నుండి ఎన్నిసార్లు రాజకీయ పదవులు పొందిండు, ఈరోజు మరి అదే రాజకీయ పదవిని బీజేపీ ఇచ్చినటువంటి రాజకీయ పదవిని పట్టుకొని మళ్ళీ బీజేపీని వ్యతిరేకించకుండా ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాదు. ఎంపీ పదవికి రాజీనామా చేసి చలో బీసీల కోసం నిలబడతా అని చెప్పేసి రా రోడ్డు మీదకి. దయచేసి బీసీ సంఘాలకు నిజంగా బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన ఉంటే, లేదు మా సంఘాలను బతికించుకోవడం కోసం ఆ పార్టీ దగ్గర ఈ పార్టీ దగ్గర మేము అడుక్కుని బంద్ చేస్తామని మీకు నిజంగా నమ్మకం ఉంటే, నిజంగానే మీరు బీసీల కోసం నిలబడితే బీసీల నాయకం చేసేటువంటి ప్రయత్నం చేయండి. రాజకీయ పార్టీల ఆఫీసుల చుట్టూ, వాళ్ళ అపాయింట్మెంట్ల చుట్టూ తిరిగి వాళ్ళతో ఫోటోలు దిగడం కోసం పోటీ పడేటువంటి దిక్కుమాలినటువంటి నాయకులుగా మీరు మిగిలిపోవద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. చరిత్రలో లిఖించబడేలాగా ఉద్యమం చేయండి, చరిత్రహీనులుగా మిగిలిపోయేటువంటి ఉద్యమాలు చేయకండి, బీసీలను మళ్ళీ మళ్ళీ మోసం చేయకండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దయచేసి రాజకీయ పార్టీలు కూడా మేము అడుగుతా ఉన్నాం, మీ స్టాండ్ ఏందో ప్రకటించండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు మేము చట్టం చేస్తూ ఉంటే వీళ్ళే అడ్డుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మొన్న బీసీలకు సంబంధించినటువంటి బిల్లును హైకోర్టులో ఇచ్చినటువంటి వ్యక్తి నా రెడ్డి జాగృతి, నేను రెడ్డి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. రెడ్డిలందరూ కలిసి టపాసులు కాలుస్తూ ఉన్నారు కదా, వాళ్ళ మీద మీ స్టాండ్ ఏందో ప్రకటించండి.
వాళ్ళు చేసినటువంటి బీసీలను అవమానపరుస్తూ ఆ బీసీలకు సంబంధించినటువంటి చట్టాన్ని కొట్టేయడానికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించిన విషయంలో ఆ మాధవరెడ్డి పేరును రాసుకుని పాలాభిషేకాలు, బాంబులు కాల్చినటువంటి వాళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారో ప్రకటించండి. మీకు దమ్ముంటే వాళ్ళ గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి. ఈరోజు కొండా సురేఖ లాంటి బీసీ బిడ్డలకు మీ పార్టీలో ఉన్నటువంటి గౌరవం ఏందో కూడా ఆల్రెడీ అర్థమైపోతూ ఉంది. దయచేసి రాజకీయ పార్టీలు ఈ బీసీలకు న్యాయం చేస్తాననే నమ్మకంలో బతకద్దని కోరుకుంటూ, ఉద్యమాలు ఏవైనా కూడా రాజకీయ పార్టీలు లేకుండా రాజకీయ పార్టీలను గల్లాబట్టి అడిగే విధంగా ఉండాలని నేను కోరుతూ చూస్తూనే ఉండండి N9 Media. Thank you.